Thank you Sunil. Yes, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ కూడా అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తుంటే అటు రెండోసారి ఇప్పుడు ఈడీ ఆఫీస్ విచారణలో అటు ktr హాజరయ్యారు, అట్ the same time అటు బీఆర్ఎస్ నాయకులు కూడా చేరుకోవడం జరిగింది. ఇదంతా సిచ్యువేషన్ చూస్తుంటే అటు పోలీసులు కూడా భారీగానే బలగాలను మోహరించారు. ఇదంతా ఎపిసోడ్ వెనక ఏమైనా స్పెషల్ కారణం ఉందని అనుకోవచ్చా?
Yeah Sunitha, good morning. So KTR మొట్టమొదటిసారి ఈడీ విచారణకు హాజరయ్యారు. ఇప్పటివరకు ఏసీబీ మాత్రమే ktr ను విచారించడం జరిగింది. సో గతంలో కూడా ఏసీబీ దగ్గరికి 2 సార్లు వెళ్తే మొదటిసారి విచారణ హాజరు కాకుండా ktr వెనక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రెండోసారి ktr ఏసీబీ ఎదుట విచారణ హాజరయ్యారు. అది కూడా షరతులతో కూడినటువంటి, అంటే హైకోర్టు ఇచ్చినటువంటి కొన్ని వెసులుబాట్లు ఏవైతే ఉన్నాయో తన న్యాయవాదులతో పాటుగా అటెండ్ అవ్వడానికి వీలు కల్పించేలాగా హైకోర్టు కొన్ని షరతులతో కూడినటువంటి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో తర్వాత ఏసీబీ విచారణ తర్వాత ఈరోజు ఈడీ ముందుకు మొట్టమొదటిసారిగా ktr హాజరయ్యారు. దీంట్లో ప్రధానంగా అంటే ఇప్పటికే నలుగురు అధికారులు ktr ను ఒక ప్రత్యేకమైనటువంటి గదిలో ఉంచి విచారిస్తున్నారు. ఇప్పటికే బేలన్ రెడ్డి గాని అరవింద్ కుమార్ గాని ఇద్దరు స్టేట్మెంట్స్ ను కూడా ఈడీ రికార్డ్ చేసుకోవడం జరిగింది. సో వాటిని ఆధారంగా చేసుకొని ఇంకోవైపు ఏసీబీ ఏదైతే కేసు ఫైల్ చేసిందో ఏసీబీ సంధించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఈడీ సంధించబోతోంది. అయితే ఇక్కడ ఈడీ దీన్ని సుమోటోగా తీసుకుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఏసీబీ వెళ్తున్నటువంటి స్పీడ్ ని దృష్టిలో పెట్టుకొని మనీ లాండరింగ్ సంబంధించినటువంటి అంశం కాబట్టి సో ఖచ్చితంగా ఇక్కడ ఈడీ సుమోటోగా తీసుకుంది. సో సుమోటోగా తీసుకొని ఈడీ ktr ను విచారణకు పిలవడం జరిగింది. సో ఈడీ అంటే గతంలోనే విచారణకు పిలిస్తే కొంత కోర్టు పరిధిలో ఉంది, ఏసీబీ విచారణ హాజరవుతున్నారు. మరోవైపు ఆ క్వాష్ పిటిషన్ ని ఆల్రెడీ హైకోర్టు కొట్టివేయడం జరిగింది. ఆ తర్వాత ktr మళ్ళీ సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా నిన్న చుక్కెదురు కావడం జరిగింది. సో not to arrest అనేది మాత్రం ప్రస్తుతానికి ఒక సస్పెన్స్ మాత్రం కొనసాగుతోంది. ktr ను విచారిస్తారా, విచారణ తర్వాత అదుపులోకి తీసుకుంటారా, అరెస్ట్ అనేది తప్పదా, ఇప్పటికే ktr అరెస్టుకు సంకేతాలు ఉన్నాయా అన్నది ఒక సస్పెన్స్ వాతావరణం మాత్రం తెలంగాణలో కనిపిస్తోంది. సో మరి ముఖ్యంగా ఈడీ కార్యాలయంలో ఇప్పటికే ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలంతా కూడా అటు ktr కు మద్దతుగా వస్తున్నారు. అటు Gandhi Bhavan at the same time BJP ఆఫీసుల దగ్గర కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడైతే అటాక్ చేస్తారన్నటువంటి ఒక భయంతో ముందస్తు జాగ్రత్తగా పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ విచారణలో మరి ముఖ్యంగా ఫెమా నిబంధనల్ని ఉల్లంఘించారు ktr. ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఆర్బీఐ రూల్స్ ని అతిక్రమించారు, కేబినెట్ అనుమతి తీసుకోలేదు. The same time HMDA నిధుల్ని ఒక లిమిట్ అనేది ఉంటా ఉంటుంది, అభివృద్ధి కోసం వాడినా కానీ ఉపయోగించినా కానీ ఆ లిమిట్ ని మించి ktr దుర్వినియోగం చేశారు అన్నది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. అయితే ఈ అంశాలపైన బేస్ చేసుకొని ఇప్పుడు ఈడీ ప్రశ్నలు సంధించబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈడీ కేవలం ఇప్పటి వరకు ఏసీబీ ఏదైతే కేసు ఫైల్ చేయడం జరిగిందో ఏసీబీ ఫైల్ చేసినటువంటి కేసుని బేస్ చేసుకొని ఈడీ దీన్ని సుమోటోగా తీసుకొని కేసు చేయడం జరిగింది. బట్ ఈడీ క్వశ్చనరీ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఫెమా నిబంధనలను ఉల్లంఘించారు ktr అన్నది ప్రధానమైనటువంటి అంశం. ఇంకోటి అధికారులను ఆల్రెడీ విచారించడం జరిగింది. ఆ అధికారులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ బేస్ చేసుకుని కూడా ఈరోజు నలుగురు అధికారులు KTR ను ఇప్పటికే విచారిస్తున్నారు. ఎంతసేపు విచారణ ఉంటుంది, ఎన్ని గంటల పాటు ఈ విచారణ కొనసాగుతుందన్న చూడాలి. అయితే విచారణకు వెళ్లే ముందు KTR చేసినటువంటి కొన్ని కామెంట్స్ ని ఇక్కడ ప్రత్యేకంగా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో ఈరోజు KTR ట్విట్టర్ ద్వారా అంటే ఎక్స్ ద్వారా చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు నిజానికి ఒక ప్రశ్నల్ని మాత్రం సంధిస్తూ KTR ఈ రోజు విచారణకు వెళ్లారు. ఫార్ములా ఈని తెలంగాణకు తీసుకొచ్చి ప్రపంచం పటంలో హైదరాబాద్ నగరాన్ని నిలపడం మంత్రిగా నేను తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం. ఇది బ్రాండ్ని కాపాడేటువంటి నిర్ణయమే తప్ప దీంట్లో ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా ఎక్కడ అక్రమంగా తరలించలేదు, ఎక్కడ ఒక కరప్షన్ కూడా లేదు, అవినీతి జరగలేదు అన్నది KTR పదే పదే చెప్తున్నటువంటి అంశం. అంతర్జాతీయ రేసర్లు, ఈ మొబిలిటీ రంగానికి చెందినటువంటి ప్రముఖులంతా కూడా హైదరాబాద్ నగరాన్ని ఆ రోజు ప్రశంసించడం జరిగింది. ఆ ప్రశంసలతో ముంచెత్తడం జరిగింది. సో ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో జరిగేటువంటి కార్ రేసు హైదరాబాద్ నడిబొడ్డున నడిగడ్డపైన నెక్లెస్ రోడ్ చుట్టూ కార్లు రయ్యి రయ్యి అంటూ తిరిగాయంటే దానికి కారణం ఆ రోజు మేము బ్రాండ్ని పెంచేటువంటి ప్రయత్నం చేశాం. దీంట్లో ఒక్క రూపాయి కూడా దారి తప్పలేదు, ఎక్కడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు అన్నది KTR చెప్తున్నటువంటి అంశం. హైదరాబాద్ నగరాన్ని అంతర్జాతీయ క్రీడా పటంలో నిలిపామంటూ కూడా చెప్తున్నారు. సో ఇట్లాంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఒక విజన్ అవసరం, ఒక నిబద్ధత అవసరం. హైదరాబాద్ నగరం అంటే మాకు ప్రేమ ఉంది కాబట్టి మేము దాన్ని చేసాం. బట్ ఆ తర్వాత కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. ఎవరిది ప్రేమ ఎవరిది ద్వేషం ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇందులో ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాను, ఖచ్చితంగా గెలుపు నా వైపే ఉంటుంది అంటూ ఆశాభావం వ్యక్తం చేశారు KTR ఈ రోజు వెళ్ళే అంటే ఈడీ విచారణకు వెళ్ళేటువంటి ముందు. అండ్ మోర్ ఓవర్ దీంట్లో మనీ లాండరింగ్ ఎక్కడుంది అన్నటువంటి ప్రశ్నను కూడా KTR ఇప్పటికే వేయడం జరిగింది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి అసంబద్ధమైనటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఈ రేసు రద్దు చేసేటువంటి నిర్ణయం, దానివల్ల రాష్ట్ర ఖజానాకు నష్టం వాటిల్లింది అన్నది ఇంకొక పాయింట్. అంటే ఇందులో ఒక పాయింట్ ఏంటంటే రేవంత్ రెడ్డి దాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర ఖజానాను దెబ్బతీశారు. మేము దాన్ని హెచ్ఎండిఏ నుంచి నిధుల్ని ఆల్ ఆఫ్ సడన్ గా స్పాన్సర్లు దూరం అయితే మేము హెచ్ఎండిఏ కొలాబరేషన్ తోటి ఆ రోజు ముందుకెళ్ళాం. దానివల్ల 700 కోట్ల రూపాయల లాభం బిజినెస్ జరిగింది హైదరాబాద్ కి. అది మేము చేసిన లాభం. దీంట్లో అవినీతిని ఎంచుతున్నారు, అవినీతి ఉందని క్రియేట్ చేస్తున్నారు. ఎక్కడ అవినీతి లేదు. కాకపోతే ఇది రద్దు చేసి రాష్ట్ర ఖజానాకు నష్టం చేయించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటూ కూడా ఈ అర్థం వచ్చేలాగా ఆయన తన ట్వీట్ ని కొనసాగించారన్నది మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. ఎట్లాంటి తప్పు లేకున్నా కేవలం రాజకీయ కక్ష సాధింపుల కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇట్లాంటి దుందుడుకు చర్యలు చేపడుతోంది అన్నది KTR చేస్తున్నటువంటి ఒక ఆరోపణ. సో ఇదివరకే మనం చూసాం, ఏసీబీ విచారణ నుంచి బయటకు వచ్చినటువంటి క్రమంలో కూడా అడిగిన ప్రశ్ననే 4 సార్లు తిప్పి తిప్పి 20 సార్లు అదే ప్రశ్న అడుగుతున్నారు తప్ప దీంట్లో కొత్తగా ఏమీ లేదు. ఇదంతా ఒక అసలైనటువంటి కేసు అంటూ కూడా ktr చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తెలంగాణ భవన్కి వెళ్ళి కూడా ఇవే వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఈ రోజు ఈడీ విచారణకు వెళ్ళేటువంటి క్రమంలో కూడా ఇట్లాంటి వ్యాఖ్యలే చేస్తూ ఒక కాన్ఫిడెన్స్ ని కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు బిల్డప్ చేస్తూ ఆయన ఈడీ విచారణకు వెళ్లారు. సో వెళ్తున్నటువంటి క్రమంలో కూడా ఇప్పటికే ఈడీ ఆఫీస్ చుట్టూ కూడా మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. అటు గాంధీ భవన్ కానీ భారతీయ జనతా పార్టీ కార్యాలయాల చుట్టూ కూడా పోలీసు పహారా, పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఏ క్షణాన్ని ఒకవేళ KTR ని అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడితే కనుక ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక విధ్వంసం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నటువంటి ఆ ఉద్దేశం కూడా ప్రధానంగా కనిపిస్తోంది. సో హైదరాబాద్ లో ఈ భద్రత కొంత ఎక్కువగానే ఉందని చెప్పాలి. ఇప్పటికే ఈడీ ఆఫీస్ చుట్టూ కూడా మూడంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. సో ఒకవైపు ktr విచారణ జరుగుతోంది. ఈడీ ఈ ఏదైతే మనీ లాండరింగ్ సంబంధించి అంటే ఈ డబ్బులు వెళ్ళినటువంటి రూట్ ఏదైతే ఉందో రూల్స్ ప్రకారం వెళ్ళలేదు కాబట్టి ఆర్బీఐ మళ్ళీ 8 కోట్ల రూపాయల పెనాల్టీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వేస్తే రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ అంశాలకు సంబంధించి ఇప్పటికే అటు అరవింద్ కుమార్ తో పాటు బిఎల్ఎన్ రెడ్డి ఇచ్చినటువంటి విచారణలో వాళ్ళు విచారణలో ఇచ్చినటువంటి రికార్డ్స్ అండ్ స్టేట్మెంట్స్ బట్టి ఈరోజు ktr ని విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది అధికారులు. సో ఏమేం ప్రశ్నలు అడుగుతున్నారు, ktr బయటకు వచ్చిన తర్వాత ఎట్లాంటి కామెంట్స్ చేస్తారు, లేదంటే ktr ను అదుపులోకి ఏమైనా తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయా అన్నది కూడా ఒక సస్పెన్స్ మాత్రం కొనసాగుతోంది సునీత్.
ఎస్ శ్రీకాంత్, మరోపక్క చూస్తే క్లియర్ గా మీరు చెప్పినట్లుగా అటు ట్విట్టర్ వేదిక కానివ్వండి, అటు ఏసీబీ విచారణ నుంచి పడితే ఇటు ఈడీ విచారణకు స్టార్ట్ అవుతున్నప్పటి వరకు ktr ప్రతిసారి ఎలాంటి మనీ లాండరింగ్ కానీ ఎలాంటి తప్పు కానీ ఏం జరగలేదు, ఇదంతా కక్ష సాధింపు చర్యలు, ఇది కుట్ర కేసు అంటూ కూడా ఆయన కొన్ని కమెంట్స్ పాస్ చేస్తూ పబ్లిక్ కి ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేస్తూ వెళ్తున్నారు. సో ఈ రోజు ఈడీ విచారణకు వెళ్తున్నప్పుడు ktr ఏమైనా పేపర్స్ కానీ ఆధారాలు కానీ ఏమైనా ప్రూఫ్స్ కానీ తీసుకెళ్లడం జరుగుతుందా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి.
దీంట్లో ఎగ్జాక్ట్లీ దీంట్లో డాక్యుమెంట్స్ తీసుకొని రండి అంటూ గతంలోనే ఏసీబీ అడిగినటువంటి ప్రశ్నకు డాక్యుమెంట్స్ నా దగ్గర ఎందుకు ఉంటాయి, ప్రభుత్వం దగ్గర ఉంటాయి, సో ప్రభుత్వం దగ్గర తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది డాక్యుమెంట్స్ అంటూ కూడా ktr చెప్పడం జరిగింది. సో ఏ రోజు కూడా ఆయన ఆధారాలు తీసుకెళ్లలేదు, ఆయన ఈ రోజు కూడా ఆధారాలు ఏమీ తీసుకెళ్లలేదు. కాకపోతే అడిగేటువంటి ప్రశ్నలకు ఇంతకుముందు చెప్పినటువంటి అధికారులు ఇచ్చినటువంటి సమాధానాలకు ktr చెప్పేటువంటి సమాధానాలు ఎంతవరకు మ్యాచ్ అయితే అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఏసీబీ దగ్గర నుంచి తీసుకున్నటువంటి డాక్యుమెంటేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా ఏసీబీ అధికారుల దగ్గర నుంచి ఈడీ ఇప్పటికే తీసుకుంది. ఈడీ అధికారులు పరిశీలించారు, వెరిఫై చేశారు. దాని ఆధారంగా అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఇప్పటికే విచారించారు కాబట్టి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు కాబట్టి సో ఏసీబీ ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ మొత్తాన్ని కూడా తీసుకున్న తర్వాత ఈడీ దాని ప్రకారమే ఈడీ అధికారులు విచారణ అయితే ప్రారంభించారని చెప్పాలి. సో ఇప్పటికే అరవింద్ కుమార్ని కానీ బిఎల్ఎన్ రెడ్డిని కానీ ఈడీ విచారించినారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇంకా అంటే ఇక్కడ వీళ్ళిద్దరిని విచారించిన తర్వాత ktr ని విచారిస్తున్నారు. అయితే ఈ రోజు ktr ను అరెస్ట్ చేస్తారా, లేదంటే విచారణ అయిపోయిన తర్వాత పంపిస్తారా, లేదంటే ఈ కేసులో మనం చూస్తాం గతంలో చాలా సందర్భాల్లో ఈడీ తెలివిగా ఏం చేస్తారంటే వాళ్ళ ఎంక్వైరీలో భాగంగా ఎవరికి వాళ్ళను 1-to-1 గా ఇంట్రాగేట్ చేసిన తర్వాత, విచారించిన తర్వాత మళ్ళీ ముగ్గురిని కూడా ఒకే దగ్గర ఉంచి విచారణ ఏమైనా చేస్తారా, ఆ ఆస్కారం ఏమైనా ఉందా అన్నది కూడా చూడాలి. ఎందుకంటే సో ఇప్పుడు ఆల్రెడీ అరవింద్ కుమార్ది, బిఎల్ఎన్ రెడ్డిది విచారణ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ktr. సో వాళ్ళిద్దరు ఇచ్చినటువంటి సమాధానాలు బేస్ చేసుకొని ఏసీబీ అధికారుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి డాక్యుమెంటేషన్ ని ఫైనలైజ్ చేసిన తర్వాత ఈ క్వశ్చనరీ ప్రిపేర్ చేసి సో ktr ని క్వశ్చన్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఫేజ్ లో ఈ ముగ్గురిని కలిపి ఏమైనా విచారించేటువంటి అవకాశాలు ఉన్నాయా అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ ముగ్గురిని కలిపి ఒక దగ్గర ఒక టేబుల్ పైన విచారిస్తారా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈడీ 1-to-1 గా ఎంతవరకు అయితే చేస్తుందో, ఈడీ కావాల్సింది ఏంటంటే సో ఎంతవరకు నిబంధనలు అతిక్రమించి మనీ లాండరింగ్ జరిగింది. సో మనీ ఇక్కడ ఫారెన్ ఎక్స్చేంజ్ కి డైరెక్ట్ పౌండ్స్ రూపంలో వెళ్ళడం జరిగింది. So Indian currency to foreign కరెన్సీకి పౌండ్స్ రూపంలో ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఈ ముగ్గురిని కలిపి కూడా విచారించేటువంటి అవకాశాలు ఈడీకి ఉన్నాయి. సో ఈడీ ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థ కాబట్టి సో ఖచ్చితంగా ఆ విచక్షణ అధికారాలని ఖచ్చితంగా ఈడీ ఉపయోగిస్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక హై ప్రొఫైల్డ్ కేసు, మాజీ మంత్రి, ప్రస్తుతానికి శాసనసభ్యుడిగా ఉన్నాడు, ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. కాబట్టి సో ktr విషయంలో అన్ని విధాలుగా ఆలోచించి ముగ్గురిని కలిపి ఒక్క దగ్గర పెట్టి విచారించేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఈ రోజు తర్వాత ఎట్లా ఉంటుంది స్టెప్ అన్నది మాత్రం చూడాలి సునీత.
శ్రీకాంత్, ఇప్పుడు మీరు చెప్తున్న అంశాలను అన్నింటినీ కూడా క్షుణ్ణంగా చూస్తే మనకి ఇక్కడ కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అటు ఈడీ ఆఫీస్ కి ktr విచారణకు హాజరవడం ఒక ఎత్తు అయితే, అటు బీఆర్ఎస్ నాయకులందరూ కూడా అక్కడ ఈడీ ఆఫీస్ కి వెళ్ళడము, అట్ the same time అటు పోలీసులు కూడా ఒకటి కాదు రెండు కాదు మూడంచెల భద్రతని అక్కడ ఏర్పాటు చేయడం, ఇదంతా చూస్తుంటే ktr arrest అవుతారా అన్న సందేహాలు, అనుమానాలు కనిపిస్తున్నాయి.
ఎస్,
ఎందుకంటే గతంలో కూడా ktr ఈ వ్యాఖ్యలు చేశారు, అరెస్టులు చేస్తే చేయని మాకేం కొత్త కాదు, తెలంగాణ సాధన కోసం కూడా మేము అరెస్టులు అయ్యామని ఇలాంటి కమెంట్స్ కొన్ని చేయడం జరిగింది. సో ఈ ఎపిసోడ్ అంతా చూస్తుంటే ఒకవేళ ktr ఈ రోజు అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అని అనుకోవచ్చా శ్రీకాంత్?
అంటే ktr arrest అవుతారా లేదా అన్నది ప్రస్తుతానికి మనం చెప్పలేము. ఎందుకంటే అరెస్ట్ అయ్యడానికి ktr ఆల్రెడీ ప్రిపేర్డ్ గా ఉన్నారు. సో ఏదో కేసులో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, అందరూ ధైర్యంగా ఉండాలి, పార్టీ క్యాడర్ ఎక్కడా బలహీనపడద్దు. సో మనం 2001 నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి ఉద్యమం చేసిన వాళ్ళేమే, ఉద్యమం పార్టీగా ఉంది, ఎన్నో కేసులు ఎదుర్కొన్నాం, ఎన్నోసార్లు జైలు పోయినటువంటి ఆ నేపథ్యం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. సో ఇట్లాంటి కేసులు కొత్త ఏం కాదు, ఇట్లాంటి వేధింపులు కొత్తేం కాదు. సో ఖచ్చితంగా వీటిని ఎదుర్కొంటాం, జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధమే అంటూ కూడా చాలా సందర్భాల్లో ktr చెప్పడం జరిగింది. ఇక మీరు అడిగినటువంటి ప్రశ్న, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొత్తం కూడా ktr అంటే అరెస్ట్ అవుతారా లేదా అన్నది సెకండరీ విషయం. ఎందుకంటే ఈడీ అంత ఇమీడియట్ గా అరెస్ట్ చేస్తారంటే కవిత విషయంలో మనం చూసాం, కేజ్రీవాల్ విషయంలో మనం చూసాం, మనీష్ సిసోడియా విషయంలో చూసాం. సో లిక్కర్ కేసు సంబంధించి కూడా ఒకటికి రెండు సార్లు పిలిచి విచారణ చేసిన తర్వాత అప్పుడు కవితను కానీ కేజ్రీవాల్ కానీ వీళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు, తిహార్ జైలుకు తరలించారు. బట్ ktr విషయంలో ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేస్తారా అంటే ఇప్పటికే ఏసీబీ దగ్గర సేకరించినటువంటి డాక్యుమెంటేషన్ క్వశ్చనరీ ఏదైతే ఉందో, ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని అరవింద్ కుమార్, వేలన్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకున్నారు. వాటిని బేస్ చేసుకొని KTR క్వశ్చన్స్ వేస్తున్నారు. సో అదుపులోకి తీసుకొని వీళ్ళని కూడా కలిపి విచారిస్తారా లేదంటే మళ్ళీ ఒకసారి పిలుస్తారా అన్నది మాత్రం చూడాలి. సో ప్రస్తుతానికి అది సస్పెన్స్. KTR arrest అనేది ఒక ట్రెండింగ్ టాపిక్ గా రాష్ట్రంలో ఉన్నా, అఫ్ కోర్స్ దేశంలో ఉన్నా కానీ ఇప్పటికిప్పుడు KTR ని అదుపులోకి తీసుకుంటారా, శాంతి భద్రతల్ని అదుపులోకి తేగలుగుతారా? సో ఇవన్నీ కూడా ఇంకొక లైన్ లో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో మరి ముఖ్యంగా దీంట్లో ఏదైతే కంపెనీస్ ఉన్నాయో, వీళ్ళు డబ్బులు పంపించినటువంటి ఆ కంపెనీ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీస్ కూడా దీంట్లో విచారించడానికి చాలా ఆస్కారం ఉంటుంది. గ్రీన్ కో కంపెనీ ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది, వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఏసీబీ దీంట్లో వన్ సైడెడ్ గానే ఉంది. ఎక్కడ గ్రీన్ కోన్ కానీ formula e race సంబంధించినటువంటి కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళని ఇందులో మెన్షన్ చేయలేదు. బట్ ఈడీ విషయానికి వస్తే అన్ని కోణాల్లో ఖచ్చితంగా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఈడీకి ఉంటా ఉంటుంది. సో వన్ సైడెడ్ గా ఈడీ ఉండదు కాబట్టి ఇమీడియట్ గా KTR విషయంలో అంత తొందరపడి నిర్ణయం తీసుకుంటుందా అంటే మాత్రం కొంచెం ఆలోచించాల్సినటువంటి అంశమే. అంత ఈజీగా నిర్ణయం తీసుకోకపోవచ్చు అన్నది మాత్రమే ఇప్పటి వరకు మనం చూసిన చాలా కేసెస్ లో చూసినటువంటి కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ పరంగా మనం మాట్లాడొచ్చు. బట్ ఏసీబీ బేస్ చేసినటువంటి అంశంతోనే ప్రస్తుతానికి ఇప్పుడు ఈడీ అయితే విచారణ చేస్తోంది. ఇంకా కొన్ని అంటే ఏదైతే ఏసీబీ మెన్షన్ చేసినటువంటి కంపెనీస్ తో పాటు ఇంకా కొన్ని చిన్న చిన్న కంపెనీలు కూడా ఉన్నాయి. సో వాటి నుంచి కూడా ఎలక్టోరల్ బాండ్స్ గ్రీన్ కోతో పాటు ఇంకా కొన్ని వేరే వేరే దాని సిస్టర్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా ఎలక్టోరల్ బాండ్స్ బీఆర్ఎస్ పార్టీకి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్, బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే రాలేదు, వైసీపీకి రావడం జరిగింది, తెలుగుదేశం పార్టీకి కానీ లేదంటే కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీకి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ అన్నిటికీ వచ్చాయన్నది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఈ బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది. బట్ విచారణ మాత్రం కేవలం ఈ ముగ్గురు పరంగానే ఉండకుండా ఎవరైతే డబ్బులు తీసుకున్నారో ఆ కోణంలోంచి కూడా ఈడీ విచారణ జరిపేటువంటి అవకాశాలు మాత్రం దీంట్లో ఎక్కువగా ఉంటాయి. బట్ ట్రాన్సాక్షన్ చేసింది వీళ్ళు కాబట్టి సో వీళ్ళ నుంచి ఏమేమి ఇన్ఫర్మేషన్ తీసుకుంటారన్నది చూడాలి Sunil.
Right Srikanth, thank you for the update. BRS working president మాజీ మంత్రి KTR బషీర్బాగ్ ఈడీ ఆఫీస్ కు చేరుకున్నారు.